అమరా సెంటర్ పక్క సెంటర్ పక్క నిలబడుకో.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే లక్షలు ఖర్చు పెట్టి విద్యార్థులు తిరుపతి, విజయవాడ, హైదరాబాదు ఇటువంటి సిటీలకు పోయి చదువుకుంటున్న తరుణంలో మన కదిరి పట్టణంలోనే మనకు అందరికీ సుపరిచితుడు అయినటువంటి మన మోబిన్ సలీం బాషా గారి స్కూల్ ఐదు వందల తొంభై ఆరు మార్కులు శాంతినికేతన్ స్కూల్లో స్టేట్లో నాలుగవ ర్యాంకు, మరి అదేవిధంగా జిల్లాలో మొదటి ర్యాంకు, కదిరి పట్టణంలో మొదటి బ్యాంకు, ఇన్ని ర్యాంకులు సాధించినటువంటి మోబిన్ సలీం బాషా గారికి యూనివర్సిటీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు
హారం లేదా? రాండి రాండి ఈ లోపల రండి, రండి.
నాకు అమర ముందర ఉన్నాడు.
కొమ్ము విజయభాస్కర్ గారు ఘనంగా సన్మానించారు.
సార్ సార్
అదేవిధంగా మరి విద్యార్థి ఐదు వందల ముప్పై ఆరు మార్కులు తీర్చిదిద్దిన సాయి చైతన్య నల్ల మార్గోల సాయి చైతన్య గారికి కూడా అభినందనలు తెలియచేస్తూ కులం మతం లేకుండా విద్యార్థులందరినీ ప్రోత్సహిస్తున్న మోమిన్ సలీం బాషా గారికి మరొకసారి ధన్యవాదాలు కొమ్ము విజయభాస్కర్
అవును సార్. ఓకే సార్, వాయిస్ ఇచ్చేయండి.
ఈరోజు కదిరి పట్టణంలో
తెలిపారు. మరి ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది
ఉండండి ఉండండి సార్. Okay sir.
కదిరి పట్టణంలో మంచి శుభదినం.
అయినటువంటి సివి కృష్ణమూర్తి గారు ఈ స్కూల్ గురించి తనకు ముప్పై సంవత్సరాల నుంచి మన భూమి సలీం బాషా గారు కదిరి పట్టణానికి ఎంతో సేవలు చేస్తున్నారని చెప్పేసి కొనియాడారు.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కార్పొరేట్ కాలేజీలు పెట్టి మేము చదివిస్తున్నాం, మేము విద్యార్థుల్లో ప్రతిభావంతులు తీర్చిదిద్దుతున్నామని చెప్తున్నటువంటి ఈ కాలంలో మరి అతి సామాన్యంగా అందరిలో కలిసిపోయే వ్యక్తిగా శాంతినికేతన్ అధినేత అయినటువంటి మోమిన్ సలీం బాషా గారు మరి రాష్ట్రంలోనే నాలుగవ ర్యాంకు, ఫోర్త్ ర్యాంక్.
ఈ కార్యక్రమంలో దళిత నాయకులు శంకర్ కుమార్ గారు, అదేవిధంగా ఆ స్కూల్ కరస్పాండెంట్ కుమ్మరవాళ్ళపల్లి అమర సిబ్బంది వారందరి కూడా పాల్గొన్నారు.
మరి అదేవిధంగా అనంతపురం సత్యసాయి జిల్లా ఉమ్మడి జిల్లాల్లో స్టేట్ జిల్లా ఫస్ట్గా, కదిరి టౌన్ ఫస్ట్గా, ఇన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఇంత కార్పొరేట్ కాలేజీలు ఉన్నా కూడా విద్యార్థుల ప్రతిభావంతులు తీర్చిదిద్దుతున్న మోమిన్ సలీం బాషా గారికి మొట్టమొదటిసారిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు కూడా అదేవిధంగా తెలియజేస్తున్నాం. మరి కృష్ణదేవరాయ యూనివర్సిటీ పాలక మండలి సభ్యుడిగా నేను సార్ను యూనివర్సిటీ తరఫున, మన రెండు జిల్లాల తరఫున కూడా సార్ దాని సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే దళిత విద్యార్థి అయినటువంటి మా నల్లమారిగోళ్ళ Chaitanya Chaitanya Sai Chaitanya సాయికి ఐదు వందల ముప్పై ఆరు మార్కులు వచ్చి ప్రథమంగా చేసే దళితుల్లో కూడా అదేవిధంగా దళిత విద్యార్థులను కులం మతం లేకుండా అందరినీ ప్రోత్సహిస్తున్న మోమిన్ సలీం బాషా గారు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం university తరఫున.
Chetan Sai, Chetan Sai, thank you thank you sir, thank you sir. చాలా శుభదినం. ఎందుకంటే మా అన్నగారు కొమ్ము భాస్కర్ అన్న గారు ఈరోజు నాకు సన్మానం చేయడం అనేటువంటిది నాకు చాలా ఆనందకర ఆనందదాయకమైంది. ఎందుకంటే ఒక మంచి కుటుంబము అయినటువంటి వ్యక్తి నాకు గుర్తించి ఈ పాఠశాల దాదాపుగా ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించినందుకు చాలా సంతోషపడి నాకు ఈ సన్మానం చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎస్కే యూనివర్సిటీ పాలక మండలి సభ్యుడుగా నేను యాక్చువల్గా నేను ఆయన సన్మానం చేయాల్సింది, కానీ మర్చిపోయినాను, క్షమించాలి. తర్వాత అన్నగారు నన్ను చేసినందుకు మరొకసారి ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా సీనియర్ అడ్వకేట్ గారు, మా కృష్ణమూర్తి సార్ గారు నాకు వెన్ను తట్టి ఎప్పుడు అయినా సరే ఎప్పుడు పిలిచినా కూడా మా యొక్క కార్యక్రమాలకు వచ్చి ఆయన బహుమానాలన్నీ పిల్లలకందరికి ఇచ్చారు. ఆయన యొక్క ఆశీర్వాదంతో ఈరోజు మరి ఒక మంచి మార్కులు సాధించగలిగినా మేము టౌన్ యొక్క ఫస్ట్లో ఐదు వందల తొంభై ఆరు మార్కులు ఫిర్దోస్ అనేటువంటి అమ్మాయి సాధించినందుకు నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క దళిత నాయకులు సంతన్ కుమార్ గారు మరియు మా వివేకానంద స్కూల్ హెడ్ మాస్టరు, తర్వాత వచ్చే కరస్పాండెంట్ అయినటువంటి మా అమరా గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ పాత్రికేయులకు నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
స్కూల్లో ఈ ఫెసిలిటేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ స్కూల్ స్థాపించి సుమారుగా నాకు తెలిసినంత వరకు ముప్పై సంవత్సరాల క్రితం స్కూల్ స్థాపించినాడు. నేను ఒక పది పదహైదేళ్ల క్రితం కూడా కొన్ని ఫంక్షన్లకు అటెండ్ అవుతాను. నాకు ప్రతి ఒక్క సలీం సలీం గారు ముందు నుంచి కూడా తెలుసు. ఆయన ఈ ఇప్పుడు చూ చెప్పాలంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ, ఈ లక్షలు లేని మనం పిల్లకాయలు లోపల పంపలేము. కానీ ఆయన మాత్రం ఎన్నో ఏళ్ల నుంచి బడుగు బలహీన వర్గాలు అయితేమి, మధ్యతరగతి ప్రజలు అయితేనేమి అందుబాటులో మీరు ఎంతైనా కట్టండి, లాస్ట్లో కట్టండి అని కూడా ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పి పైకి తెచ్చిన అంటే నిజంగా మా కదిరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి గురువులు ఉంటేనే మన కదిరి, ఎందుకంటే కదిరి మనము ఆల్రెడీ ఇది మాస్ ఏరియా కాబట్టి ఇట్లా మాస్ ఏరియాలో ఇట్లా వ్యక్తి మా కదిరికి దొరకడం చాలా శుభ సంద శుభ సందర్భము. అలాగే ఈ టెన్త్ క్లాస్ ఈ ఈసారికి మంచి ఫోర్త్ ర్యాంక్ రావడము మరీ శుభ సూచకం. ఇంకా ముందు ఇంకా మున్ముందు కూడా ఈ స్కూళ్ళు ఇంకా మంచి మంచి ర్యాంకులు సాధించి ఇంకా ఎంతో ఘనత సంపాదిస్తాడని మనసా వాచా నేను సభాముఖం మీకు సలీం గారికి కోరుకుంటున్నాను.
Thank you.
Sathya Sai జిల్లాలో మొదటిసారిగా జిల్లా ఏర్పడిన తర్వాత మొదటిసారి అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో మొదటి ర్యాంక్ సాధించినటువంటి మోమిన్ సలీం బాషా సార్ గారి విద్యా సంస్థ అయినటువంటి శాంతినికేతన్ స్కూల్కి మరియు వారి యొక్క యాజమాన్యానికి, విద్యా ఉపాధ్యాయ బృందానికి నా తరపున మరియు మా శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయ పాలక మండలి సభ్యులైనటువంటి మా బాబా కొమ్ము భాస్కర్ గారి తరపున కూడా మోమిన్ సలీం బాషా సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అది విద్యా.
మార్కుల చేతన్ అయినటువంటి మా సమీప బంధువు ఐదు వందల ముప్పై ఆరు మార్కులు కష్టపడి సాధించిన సాధించాడు. వాడికి కూడా మా తరపున సలీం సలీం బాషా సార్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Thank you.